ఈరోజు వాక్య ధ్యానం. అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతన్ని మొత్తెను. రెండు సమూయేలు ఆరు ఎనిమిది. చేయకుడనిది మరొకటి ఉంది. దావీదు రాజైన తరువాత సైన్యములకు అధిపతియగు యెహోవా అను తన నామము పెట్టబడిన దేవుని మందసమును యెరూషలేమునకు తీసుకుని రావడానికి బయలుదేరాడు. ఆ మందసము యాజకుల పర్యవేక్షణలో మాత్రమే తీసుకొని పోబడాలి. దానిని ఒక ఎడ్ల బండి మీద పెట్టి తీసుకువస్తూ ఉండగా దారి మధ్యలో ఎడ్లకు కాలు జారింది. వెంటనే ఆ బండిని తోలే ఉజ్జా చేయి చాపి దేవుని మందసమును పట్టుకున్నప్పుడు దేవుని కోపము అతని మీద రగిలి అతనిని మొత్తెను. అవును, బండి తోలేవాడు బండి తోలాలి, మందసము పట్టుకునేవారు మందసాన్ని పట్టుకోవాలి. దేవునికి కావలసింది విధేయత. ప్రార్థన. దేవా, సంఘ శ్రేయస్సు కొరకు మాకు అప్పగించిన బాధ్యతల ప్రకారం, ఇచ్చిన వరాల ప్రకారం మీకు విధేయతతో సేవ చేసేలా చేయండి. ఆమేన్. నేటి సూక్తి. కరెంటు తీగ తెగి క్రింద పడిపోతే అడ్డంగా ఉందని దానిని పట్టుకుంటే?